పొగాకు రైతులకు న్యాయం జరగాలి. We want, we want, we want. First పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకు రైతులకు విపరీతమైనటువంటి అన్యాయం జరుగుతుంది. అయితే ఈ ఈ అన్యాయం జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే పొగాకు కంపెనీలు వాళ్ళ స్వలాభాల కోసం రైతు అమాయకమైనటువంటి రైతులను వాళ్ళకు ఎక్కువగా కల్టివేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే కంపెనీ బోర్డుకు సంబంధించి తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ బోర్డు చైర్మన్ ఏ తెలంగాణకు సంబంధించి ఎనభై మిలియన్ టన్నులే కొంటానని మొదట్లో ఆ జూను ఫస్ట్ వీక్లో చెప్పాడు. ఆ Karnataka one twenty, Andhra Pradesh one twenty million టన్నులు కొంటామన్నారు. ఆ విషయం కంపెనీలకు తెలిసినా కానీ రైతులను మభ్యపెట్టి ఆ పద్దెనిమిది వే పద్దెనిమిది వేలకు ఒక క్వింటల్ ఉంటుందని చెప్పేసి వాళ్ళ నారు అమ్ముకోవడానికి కంపెనీ బయర్లు కావచ్చు, లేకపోతే అందులో ఉన్నటువంటి సూపర్వైజర్లు కావచ్చు, కంపెనీలలో పనిచేసేటువంటి వ్యక్తులు రై అమాయకమైనటువంటి రైతులకు ఆశ చూపెట్టి పద్దెనిమిది వేల క్వింటల్ ఉంటుందని ఆశ చూపెట్టి ఆ నారు అమ్మిపిచ్చి కొనిపించి కల్టివేషన్ చేయడం జరిగింది. అమాయకమైనటువంటి రైతులకు పద్దెనిమిది వేలు ఉంటుందన్న ఆశతోటి ఈ రోజు చాలా మంది మన స్టేట్లో అత్యధికంగా కల్టివేషన్ చేశారు. అది కంపల్సరీ కంపెనీలకు తెలుసది. ఎందుకంటే కంపెనీ నారు పోసేటోళ్ళు కానీ, కంపెనీ నా నారు పొగాకు కొనేటోళ్ళకు కానీ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. ఎందుకంటే పోయించేది వాళ్ళే కాబట్టి. ఇప్పుడు కంపెనీ ప్రైవేట్ వ్యక్తులు కనుక పొగాకు నారు పోసినట్టు అయితే ఒక బెడ్కు ఐదు వందలు వెయ్యి రూపాయల కమిషన్ అనేటువంటిది సూపర్ కంపెనీ కంపెనీలో ఉన్నటువంటి సూపర్వైజర్లకు మరి కంపెనీ బయర్లకు కంపల్సరీ వాళ్ళకు ఉంటుంది. ఒక వ్యక్తి ప్రైవేట్ సంస్థకు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక వంద బెడ్లు, రెండు వందల బెడ్లు, ఒక మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కనుక పొగాకు పోస్తే వాళ్ళకు ఒక ఇరవై బెడ్లు, పది పది బెడ్లు వాళ్ళు కంపెనీలో ఉన్నటువంటి సూపర్వైజర్లకు ఇవ్వడం జరుగుతుంది. సీక్రెట్ ఇంక్లూడింగ్ జరుగుతుంది. అది రైతులకు తెలియదు. అయితే వాస్తవానికి ఏంటంటే కంపెనీలో బాండ్ అనేటువంటిది ఉన్నది ఉన్నది కాబట్టి పెట్టిల్లు. కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా మొదల ఇన్ఫార్మ్ చేయాలి. మన మన పొగాకు బోర్డుకు చైర్మన్ అనేటువంటి ప్రస్తుతం శివకుమార్ ఉన్నాడు. అదివరకు ఉన్నటువంటి పొగాకు బోర్డు చైర్మన్ చెప్పిండు, ఎనభై మిలియన్ టన్నులే తెలంగాణ కొంటాం, నూట ఇరవై మిలియన్ టన్నులు కర్ణాటక కొంటాం, నూట ఇరవై మిలియన్ టన్నులు ఏపీ కొంటాం అన్నాడు. ఆ విషయం కంపెనీ వాళ్ళకు తెలిసినా కానీ రైతులను మోసం చేయాలన్న ఉద్దేశంతో అమాయకమైనటువంటి రైతులను కల్టివేషన్ చేపించి ఈ రోజు కొనకుండా మీరు ఇష్టం ఉన్నట్టు కొనుల్లి, మీ ఏమన్నా చేయాలి అనేటువంటి రైతులను ఇబ్బంది చేస్తున్నారు. అత్యధికంగా పెట్టుబడి పెట్టినటువంటి రైతులు ఈ రోజు చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నారు, బాధతోటి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. నేను చెప్పేది కనుక అబద్ధం అయితే సిబిఐ ఎంక్వైరీ వేయండి. ఇప్పుడు రాగపూర్లో కానీ, రౌనత్పల్లిలో కానీ, స్టేషన్ ఘన్పూర్లో కానీ, అక్కడ యాదాద్రి కాడ కానీ, పాలకుర్తిలో కానీ, ప్రతి మండలం మండలాలల్లా నారు ఎలాగా అమ్ముడు పోవాలి అని వాళ్ళు వాళ్ళు ఇంక్లూడింగ్ మీటింగులు పెట్టుకొని రైతులను మోసం చేసే కుట్రలు జరిగినాయి. అసలు ఈ కుట్రలు జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే కంపెనీ వాళ్ళు ఫస్ట్ రైతులు పొగాకు పెట్టినప్పుడు రాలేదు, నార్లు దక్కలేదు, ఆ పొగాకు రాలేదు రాలేదు కాబట్టి వాళ్లకు లైసెన్స్ ఉంటుంది, అంతర్జాతీయ మార్కెట్లో లైసెన్స్ ఉంటుంది. లైసెన్స్ ఉన్నప్పుడు ఒక లైసెన్స్ కోటి రూపాయలు దాకా ఉంటుంది. వాళ్ళ లైసెన్స్ కవర్ చేసుకోవడానికి కోసం, వాళ్ళ లైసెన్స్ టార్గెట్ రీచ్ చేయడానికి కోసం ఈ రోజు అమాయకమైనటువంటి రైతులను రైతులను కల్టివేషన్ లోకి దించిళ్ళు. ఎస్, లాస్ట్ టైం కొన్నారు, అందరూ కొన్నారు. ఆ రోజు లాస్ట్ టైం రేట్ ఉన్నది పదిహేను వేలు పదహారు వేలు నడిచింది. ఈ రోజు పదిహేను పద్దెనిమిది వేలు ఉంటుందన్న విషయం పొగాకు బోర్డు చైర్మనే చెప్పలేకపోయిండు. మరి ఈ కంపెనీలో ఉన్నటువంటి వీళ్ళు ఎలా చెప్తారండి? పొగాకు బోర్డు శివ ప్రజెంట్ ఉన్నటువంటి పొగాకు బోర్డు మూడు రాష్ట్రాలకు చైర్మన్ శివకుమార్ ఉన్నాడు ప్రజెంట్ గా. ఆయనే పద్దెనిమిది వేలని డిక్లేర్ చేయలే. ఫస్ట్ జూన్లో జూలైలో పొగాకు పెట్టినప్పుడు వాళ్ళే రేట్ డిక్లేర్ చేయకు చేయనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మా డక్కన్ కంపెనీకి సంబంధించి అక్కడ కిరణ్ కిరణ్ కుమార్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సత్యనారాయణ కావచ్చు, రమేష్ కావచ్చు, కంపెనీలో పనిచేసేటోళ్ళు సుత ఈ రోజు పొగాకు నారు అమ్మడానికి ప్రయత్నం చేసిండ్రు. ఎలా చేస్తారు అది? కంపెనీ ఈజీ కంపెనీ వర్క్ చేసుకోవాలి. రైతు రైతు పని చేస్తాడు, కంపెనీ వాళ్ళు కంపెనీ పని చేసుకోవాలి. వాళ్ళు బిజినెస్ చేసి వాళ్ళ నారు అమ్మడానికి ప్రైవేట్ సంస్థలతో నార్లు ఓయించి వాళ్ళకు లాభాలతోటి వాళ్ళ కమిషన్లతోటి వాళ్ళ కమిషన్ల కోసమే ఈ రోజు పొగాకు రైతులను అడ్డగోలుగా ఎన్ను పోటు పొడిచాడు అన్న విషయం నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. పత్రికా విలేకరికి, రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి నమస్కారం చేయండి. వాళ్ళు అమాయకులు, పొగాకు రైతులను ఆదుకోండి. యాజ్ ఏ నేను year farmer, I have completed P G and B Ed, I have prepare for under civil service exam. అయినా కానీ నేను నేను ఒక పొగాకు రైతు బాధితున్నే. నాకు తెలుసు. నేను జూన్లో శివకుమార్ కానీ ప్రెసిడెంట్ కానీ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను విన్నా. నేను ఎంతో మందికి అమాయకులకు చెప్పినా, ఒక ఇరవై మందికి ముప్పై మందికి ఈ రోజు ఈసారి పొగాకు ఎక్కువగా కొనుగోలు జరగది అని చెప్పినా కానీ అమాయకమైనటువంటి రైతులు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. నేను ఎంతమందికి చెప్పినా కానీ ఎవరు వినలేదు. నేను పోయినసారి మూడు ఎకరాలు చేసిన, ఈసారి ఎకరన్నర మాత్రమే చేసిన. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను ఎకరన్నరనే కల్టివేషన్ చేయగలిగిన. దయచేసి అందరూ రైతులకు సహకరించగలరు. జై హింద్, జై భారత్. ఆర్మీలో సైనికుడు ఎంత కీలకమో ఇండియాలో రైతు సుత అంత కీలకం. ఆర్మీ వ్యక్తులకు సుత అన్నం పెట్టేదే రైతు. ఎస్, ఈ రోజు ఆర్మీ వాళ్ళు బార్డర్ను కాపాడొచ్చు, ఈ రోజు రైతు దేశాన్ని కాపాడుతాడు. రైతుకు ఎన్ను పోటీ పొడిస్తే ఊరుకునేది లేదు. ఏ రోజుకైనా కానీ రైతు తిరగబడతారు. రైతును అన్యాయం చేసినటువంటి ఏ రాజ్యం పైకి రాదు. ఆ అల్ల కల్లోలం అవుతుంది. Be careful.